Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనము. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ఈనాటి దేవుని వాగ్దానము, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని ప్రభువు చెప్పుచున్నాడు. అవును, మనము మార్పు నొంది చిన్న బిడ్డల వంటి స్వభావం కలిగి ఉండాలని ప్రభువు కోరుతున్నాడు. కల్లా కపటం లేని వారి హృదయాల వలె మన హృదయాలు మార్పు చెందాలి. అప్పుడే మనము దేవుని రాజ్యానికి వారసులమవుతాము. మార్కు సువార్త పదవ అధ్యాయము పద్నాలుగవ వచనం ప్రకారంగా, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. అవును, ఆయన చిన్న బిడ్డలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుని బట్టి ఆయన వారిని ఆటంకపరచవద్దు, ఇలాంటి వారిదే దేవుని రాజ్యమని చెప్తున్నాడు. కనుక పిల్లరా, మనము బిడ్డల వంటి వారుగా మార్పు చెందితేనే గాని పరలోక రాజ్యంలో మనము చేరలేము. కనుక మనము చిన్న బిడ్డల వంటి స్వభావాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను ప్రేమిస్తాడు, ఆయన రాజ్యానికి వారసులుగా చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.